కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు క్యాదాసి ప్రభాకర్ డిమాండ్ చేశారు. కొన్ని విద్యా సంస్థలకు కనీసం ఆట స్థలం, పార్కింగ్ స్థలాలు లేకుండా సిబిఎస్ఈ పేరుతో అడ్మిషన్లు చేస్తున్నారని, అంతేకాకుండా యూనిఫామ్స్, బుక్స్ పేరుతో తల్లిదండ్రుల వద్ద ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న విద్యా సంస్థలపై జిల్లా విద్యాశాఖ అధికారి స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. కరీంనగర్ పట్టణంలోని ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యా హక్కు చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ పేద విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం పీల్స్తూ ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఆ పాఠశాలల పేర్లు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్ విద్యా సంస్థలు.
ప్రైవేటు విద్యా సంస్థలు అంటే పక్షాన మేము రిలే నిరాదీక్ష చేయడానికి కూడా మేము సన్నహితం అవుతున్నామని చెప్పి తెలుపుతా ఉన్నాం. క్యాదాసి ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్.